ఇంకా పావురాలన్నీ కూడా ఏమిటి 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 అనేటప్పటికి అప్పుడు చిత్రగ్రీవుడు, ఆ ఎవరైతే ఈ కథ చెప్పారో అతను అంటాడు, మీరేమి భయపడకండి, నాకు హిరణ్ హిరణ్య హిరణ్యకుడు హిరణ్యకుడు అనేటువంటి ఒక ఎలుక, ఇందాక చెప్పాను నేను స్టార్టింగ్లో, ఈ పావురానికి ఒక ఎలుక మంచి స్నేహితుడు కాబట్టి హిరణ్యకుడు అనేటువంటి ఒక ఎలుక ఉంది, అతను మనల్ని రక్షిస్తాడు.
హ్మ్. హిరణ్యకుడు. అవును. స్టార్టింగ్‌లో ఎలుక ఉంది స్నేహితుడు. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మనం ఏం చేయాలంటే మనం అంతా కలిసి చాలా తెలివిగా ఈ క్షణంలో మనం చాలా తెలివిగా ప్రవర్తించాలి. అవతలి వాడు గన్ను పెట్టాడు, మనం ఎలా తప్పించుకోవాలి, ప్రాణాలను ఎలా రక్షించుకోవాలి అని తెలివిగా ఆలోచించాలని అన్నీ కూడా కూడబలుకుని ఆ దూరంగా ఈ వల వేసి నూకలు చల్లిన వేటగాడు దూరంగా ఎదురు చూస్తున్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ పావురాలన్నీ ఆ వలలో ఎప్పుడు పడితే ఆ వలంతా కూడా తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇవాళ హాయిగా నేను పండగ చేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఈలోగా ఇవి అందులో చిక్కుకునేలా ఆలోచించి అప్పటికి వాడు నెమ్మదిగా వీటి వైపు వస్తున్నాడు.
ఓకే.
ఇవి వస్తూ ఉన్నప్పుడు వాడి వాళ్ళ వాటికన్నిటికీ కూడా ఇంకా వాళ్ళకి వాటికి అంతిమ గడియలు వచ్చినట్టుగా, యముడు యముడు నడిచొస్తున్నట్టుగా భయంగా ఉంటుంది వాళ్ళ యొక్క మానసిక స్థితి.
భయమేస్తుంది. అవును. చాలా భయంగా ఉంటుంది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చిత్రగ్రీవుడు అంటారు, భయపడకండి, మనకి ఆ హిరణ్యాకుడు అనేటువంటి ఎలుక స్నేహితుడు ఉన్నాడు కదా, అతను తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. మనం ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి అంటే ఒక్కసారిగా మనం అందరం కూడా మనమందరం గుంపుగా బలంగా ఒక్కసారి పైకి ఎగురుదాం.
హ్మ్.
పావురాలంటే ఎగరటమేగా, వాటికి రెక్కలు ఉంటాయి కదా.
హ్మ్.
అయితే వలలో చిక్కుకున్నాయి, వల మరి బరువుగా ఉంటుంది, ఒక్క పావురం అయితే ఎగరలేకపోవచ్చు, కానీ కొన్ని గుంపు గుంపుగా ఉంది కాబట్టి ఆ గుంపు యొక్క బలం ముందు ఈ వల బలం తక్కువ.
అవును. హ్మ్. హ్మ్. ఎగరలేదు. హ్మ్.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, మనిషి ఒక్కడు సాధించలేనిది సమైక్యంగా పది మంది కూడితే సాధించవచ్చు.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు ఒక్కడు వల్ల కాకపోతే అందరూ కలిసికట్టుగా చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు నీతి, మనిషి తోటి మనిషితో ఎప్పుడు కూడా సఖ్యంగా స్నేహంగా ఉండాలి, అందరినీ కలుపుకోవాలి, సమైక్యంగా ఉండాలి, యూనిటీగా ఉండాలి.
హ్మ్. సఖ్యంగా ఉండాలి. హ్మ్. ఓకే.
అప్పుడే మనం ఏదైనా సాధించగలం, ఒంటరిగా కొన్ని సాధించలేము అన్నప్పుడు ఈ పావురాలన్నీ ఒప్పుకో అంగీకరించి చాలా మంచి సలహా చెప్పని వాడు దగ్గరికి వచ్చే క్షణంలో ఒక్కసారిగా ఈ గుంపు గుంపు ఆ వలతో సహా అలా ఎగిరిపోతాయి.
హ్మ్. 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 అన్నీ ఎగురుతాయి. ఓహ్! హ్మ్.
అది మనకు we can imagine the picture. అవి ఎలా ఒక ఆకాశంలో ఒక మేఘంలాగా అలా వెళుతూ ఉంటాయి అన్నమాట.
రైట్. హ్మ్.
ఆ పావురాలన్నీ ఆ వలలో చిక్కుకుని వలతో సహా పైకి ఎగిరి పోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీడొక్కసారి ఆశ్చర్యపోతే, అయ్యయ్యో నా ప్లాన్ అంతా కూడా పాడైపోయిందే, నేను ఆ పావురాల్ని పట్టుకుందామంటే అవి నా వలనే ఎత్తుకుపోతున్నాయి అని చెప్పి వాటి వాటికి అదేమో పైనుంచి వెళుతూ ఉంటే వాటి కింది నుంచి వీడు పరిగెడుతూ ఉంటాడు.
హ్మ్. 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 ఉమ్.
వీడి ఉద్దేశం ఏంటి, అవి ఎంత దూరం పోతాయో చూద్దాం, ఎక్కడో ఒక చోట అవి ఆగుతాయి, ఆగకుండా ఉండవు కదా, ఆగినప్పుడు నేను వెళ్ళి పట్టుకోవచ్చు అని అలా పరిగెడుతూ ఉంటాడు.
ఉమ్. ఉమ్.
అవి వెళుతూ ఉంటాయి, వీళ్ళు పరిగెడుతుంటాడు. ఇలా కొంత దూరం నడిచాక ఇంకా అవి చాలా ఫాస్ట్గా, స్పీడ్గా, వేగంగా పరిగెత్తేటప్పటికీ వీడి కను మరుగైపోతాయి.
ఉమ్.
వీడు పరిగెత్తినంత వరకు పరిగెత్తాడు. ఆకాశంలో మనం ఏదైనా చూస్తే కొంత దూరం వరకు మనం చూడగలం, అంటే మన సైట్, మన దృష్టి ఎంతవరకు వెళితే అంతవరకు చూడగలం.
అవును.
మన దృష్టిని దాటిపోతే ఏది మనం చూడలేం కదా.
ఉమ్. అవును. ఉమ్.
అలా వీడి దృష్టిని దాటి ఆ పావురాలు వెళ్ళిపోతాయి.
ఉమ్.
వెళ్ళిపోగానే ఇంకా వీడు నిరాశతో వెనక్కి వచ్చేస్తాడు.
ఏం చేయాలో అర్థం కాదు. ఉమ్.
ఇక అటువైపు మనం ఏదో అంటాంగా, సీను మారితే కెమెరా తిప్పితే అటువైపు ఏమిటంటే ఆ పావురాల గుంపంతా వెళ్ళి ఆ హిరణ్యకుడు అనేటువంటి ఎలుక ఉండేటువంటి, ఎలుకలు ఎక్కడ ఉంటాయి, ఒక చిన్న బిలంలో ఉంటాయి, ఒక చిన్న రంధ్రంలో అక్కడ ఉంటాయి.
<laughs> ఉమ్. ఉమ్.
ఆ ఎలుక ఉండేటువంటి స్థావరానికి వెళ్ళి అక్కడ వాళ్తాయి.
ఉమ్. ఉమ్.
అక్కడ వాలినప్పుడు ఆ చిత్రగ్రీవుడు ఆ ఎలుకను పిలుస్తాడు.
ఉమ్.
పిలిస్తే ఒక్కసారి ఆ ఎలుక ఆశ్చర్యపోతుంది. మా స్నేహితుడు చాలా కాలం తర్వాత వచ్చాడు, చిత్రగ్రీవుని ధ్వనిని, స్వరాన్ని, ఆ వాయిస్ని గుర్తుపట్టి ఒక్కసారి బయటికి వచ్చి చూసి, ఏమిటి మీరందరూ ఇలా ఎందుకు వచ్చారు, మీరంతా ఏంటి ఇలా వలలో ఉన్నారు ఏమిటి అంటే, అప్పుడు చిత్రగ్రీవుడు జరిగిందంతా చెప్తాడు.
ఉమ్. స్టోరీ అంతా చెప్పాలి. ఉమ్.
అయ్యా ఈ విధంగా ఇలా ఇలా జరిగింది కాబట్టి నువ్వు ఇప్పుడు మమ్మల్ని రక్షించాలి.
ఉమ్.
ఎలా రక్షిస్తుంది ఎలుక? ఎలుక ఏం చేస్తుంది?
కొరుకుతుంది కదా వాళ్ళని.
కొరుకుతుంది.
ఉమ్.
కాబట్టి ఇక్కడ క్యారెక్టర్స్ కూడా అట్లా యాప్ట్గా రచయిత కథలో చెప్తాడు.
ఉమ్. ఉమ్. రైట్.
కాబట్టి ఆ ఎలుక పళ్ళతో, ఎలుక ఎంత దాన్నైనా కొరుకుతుంది కదా, కొరికి అవి పెద్ద పెద్ద బిలాలే తయారు చేస్తుంది, పెద్ద పెద్ద రంధ్రాలే తవ్వుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఎలుక నీ పంటితో మా వలనంతా కూడా కొరికేసి మమ్మల్ని బంధ విముక్తుల్ని చేయమని అడుగుతుంది.
ఉమ్.
అప్పుడు ఆ ఎలుక కూడా ఇక్కడ ప్రతి విషయం చాలా ఆలోచించదగింది ఉంటుంది. ఆ ఎలుక అంటుంది, చిత్రగ్రీవ నువ్వు మాత్రమే నాకు స్నేహితుడివి, వాళ్ళంతా ఎవరో నాకు తెలియదు, నా స్నేహధర్మం ఏమిటంటే నిన్ను నేను రక్షిస్తాను, కాబట్టి మొట్టమొదట నేను నీ భాగాన్ని వరకే కొరికి నీకు బంధ విముక్తిని చేస్తానంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ మళ్ళీ చిత్రగ్రీవుడి యొక్క క్యారెక్టర్ మనకి తెలుస్తుంది.
తెలుస్తుంది.
చిత్రగ్రీవుడు అంటాడు, లేదు లేదు ఇది చాలా తప్పు, మేమంతా ఒకటే, ముందు వాళ్ళని నువ్వు బంధ విముక్తుల్ని చెయ్యి, వాళ్ళని విడుదల చెయ్యి, ఆ తర్వాతే చివరికి నన్ను చెయ్యి అంటాడు. అంటే ఇక్కడ ఏమిటి, మనిషి తన కుటుంబం కానీ, తన సమాజం కానీ, తన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక కాలనీ అనుకోండి, ఒక సమాజం అనుకోండి, ఒక అపార్ట్మెంట్స్ అనుకోండి, మిగతా వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ముందు వాళ్ళని రక్షించి తర్వాత మన సంగతి చూడాలి. కానీ ముందు మనమే బయటపడిపోయి వాళ్ళు ఏమైతే ఏమైపోయి నేను మాత్రం ప్రాణాలతో బయటపడ్డాను అనేటువంటిది ఒక నీతి కూడా తెలుస్తుంది.
నా నాయకుడి లక్షణం అది.
కాబట్టి ప్రతి వెనక ఒక నీతి ఉంటుంది ఇందులో. కాబట్టి చిత్రగ్రీవుడు అనేటప్పటికీ ఆ హిరణ్యకుడు అనేటువంటి ఎలుక నిజంగా అది కరిగిపోతుంది. చాలా గొప్పవాడివయ్యా నువ్వు నిజంగా చిత్రగ్రీవ, ముందు నిన్ను రక్షిస్తానంటే ముందు నన్ను కాదు నా అనుచరులను, నా వాళ్ళని రక్షించు, తర్వాతే నా సంగతి చూడన్నావు, చాలా గొప్ప మనసు నీది అని వెంటనే మొత్తం ఆ వలంతా కూడా కొరికేసి అన్నీ కూడా హాయిగా వెళ్ళిపోతాయి. ఇంత గొప్ప స్నేహితుడు నీకున్నాడా అని అసలు కథ ఎలా మొదలవుతుంది? ఒక చెట్టు, ఆ చెట్టు మీద పావురాలు, పావురాల దగ్గర ఒక కాకి, ఇలా మనకు కథ మొదలవుతుంది.
అవును.
ఆ కాకి పేరేమనుకున్నాం? లఘు పతకన్ పతకనం, లఘు పతకనం. ఆ లఘు పతనకం అనేటువంటి కాకి ఈ చిత్రగ్రీవుడి ద్వారా ఈ కథ తెలుసుకొని, నీకు హిరణ్యకుడు అనేటువంటి అంత మంచి ఎలుక నీకు మంచి స్నేహితుడు కదా, అతన్ని ఎవరినో నాకు పరిచయం చెయ్యి, నేను అతనితో స్నేహం చేస్తాను, అటువంటి మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మనం కూడా మంచివాళ్ళుగా గుర్తింపు పొందుతాము, కాబట్టి నన్ను ఆ ఎలుకకు పరిచయం చేయంటే చిత్రగ్రీవుడు పలానా చోటు ఉంటాడు, హిరణ్యకుడు నువ్వు వెళ్ళి మాట్లాడుకో అని చెప్పి చెబుతాడు. ఈ కాకి లఘుపతనకం అనేటువంటి కాకి హిరణ్యకుడు అనేటువంటి ఎలుక దగ్గరికి వచ్చి ఆ ఎలుక ఉండేటువంటి ఆ రంధ్రం వెలుపల ఉండి అతన్ని పిలిచి, అయ్యా నేను నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను, ఒక్కసారి బయటికి రండి అని పిలుస్తుంది. ఇక్కడేమిటి, కాకి ఎలుకను తింటుంది. కాబట్టి ఎలుక, నువ్వు కాకివి కదా, నువ్వు నా శత్రువువి కదా, నేను బయటికి వస్తే నువ్వు నన్ను చంపేసి తినేస్తావు కదా, కాబట్టి నిన్ను నేను ఎలా నమ్మేది అని అంటుంది.
Not guarantee. అవును.
ఇక్కడ మళ్ళీ నమ్మకం మీద మళ్ళీ ఇంకొక కథ సాగుతుంది.
మళ్ళీ స్టోరీ. రైట్. సో దానికి సంబంధించి ఎలుక కాకి ఏమిటా డిస్కషన్ అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ఇంట్రెస్టింగ్ కదా, చాలా అంటే చాలా నచ్చింది. ఇంతకు ముందు కూడా ఈ కథ ఎక్కడైనా మీరు విన్నారా, చూసారా, చదివారా? తప్పకుండా మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమ్మకం, నమ్మక ద్రోహం రెండు ఈ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఒకటి, నమ్మడం వలన ప్రాణాలు కోల్పోయాడు బాటసారి. అదే నమ్మకం వలన కలిసికట్టుగా పనిచేస్తే, కలిసికట్టుగా ఉంటే, ఒక నాయకుడిని గట్టిగా నమ్మితే, ఆ నాయకుడు చెప్పిన మాటల్ని గట్టిగా విశ్వసిస్తే ఎంతటి ఆపదనైనా ఖచ్చితంగా మనం ఛేదించవచ్చు అనేది కూడా ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఒక మిత్రుడు ఒక ఎలా ఉండాలి, ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలి, మిత్రుడు అనే మాటకి నిజమైన అర్థం ఏమిటి అనేది కూడా తెలుసుకుందాం. పిల్లలకి ఇలా చక్కగా వివరించి చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కాకి ఎలుక స్నేహం చేస్తాయా, స్నేహం చేస్తే ఎలాంటి ప్రమాదాలు వాళ్ళిద్దరి మధ్య ఉంటాయి, లేదా స్నేహం చేయకుండా ఉండాలి అంటే ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.